ఇంగ్లాండ్ టీంపై రికార్డ్ బ్రేకింగ్ విక్టరీకి గల అసలు కారణాలేంటో, యశస్వి జైస్వాల్, రవీంద్ర జడేజాలు మ్యాచ్ పై ఎలా ఇంపాక్ట్ క్రియేట్ చేశారో, టాస్ ఇంపార్టెన్స్ ఏంటో అన్న విషయాలపై పోస్ట్ మ్యాచ్ ప్రెజెంటేషన్ లో హిట్ మ్యాన్ రోహిత్ శర్మ ఏం చెప్పాడో ఈ రిపోర్ట్ లో తెలుసుకుందాం. రోహిత్ ఏమన్నాడంటే, టెస్ట్ మ్యాచ్ అనేది 2-3 రోజుల్లో పూర్తయ్యేది కాదు. 5 రోజుల పాటు ఆడడం అనేది ఎంత ముఖ్యమో ఫస్ట్ అర్థం చేసుకోవాలి. ఇక England team super batting performance చూపించి ఒక టైంలో మాపై ఒత్తిడి పెంచారు. కానీ మా బౌలింగ్ యూనిట్లో క్లాస్ ఉంది. వారు ఎలాంటి సిచ్యువేషన్లోనైనా కమ్ బ్యాక్ చేయగలరు. వాళ్ళకి ఎప్పుడు ఇచ్చే మెసేజ్ ఏంటి అంటే కామ్గా ఉండండి అని. ఎందుకంటే పరిస్థితులను వేగంగా మార్చే సత్తా వాళ్ళలో ఉంది. ఈ మ్యాచ్లో అదే చేసి చూపించారు. ఇక జడేజా గురించి చెప్పాలంటే తను ఒక ఎక్స్పీరియన్స్ ప్లేయర్. ఫస్ట్ ఇన్నింగ్లో త్వరగా 3 వికెట్లు కోల్పోయాక జడేజానే ఎందుకు బ్యాటింగ్కి దించామంటే తను ఈ ఫార్మాట్లో ఆల్రెడీ చాలా పరుగులు సాధించేశాడు. అలాగే లెఫ్ట్ అండ్ రైట్ కాంబినేషన్ ఉండాలి అనుకున్నాం. That Sarfaraz Khan లాంటి క్వాలిటీ బ్యాటర్కి కొంచెం టైం ఇవ్వాలి అని ఆలోచించాం. అలాగే మాకు బ్యాటింగ్ ఆర్డర్కి సంబంధించి లాంగ్ టర్మ్ గోల్స్ కూడా ఉన్నాయి. పరిస్థితిని బట్టి ఆ రోజున్న సిచ్యువేషన్కి అనుగుణంగా ఆపోజిట్ బౌలర్స్ ని దృష్టిలో పెట్టుకొని అవసరమైన మార్పులు చేస్తూనే ఉంటాం. ఇక జైస్వాల్ గురించి ఇప్పటికే చాలా చెప్పాను. వైజాగ్ మ్యాచ్ లో కూడా చాలా మాట్లాడాను. ప్రస్తుతం తన గురించి ఎక్కువగా మాట్లాడాలి అని అనుకోవడం లేదు. కానీ ఒక్కటి మాత్రం నిజం, తను ఇంటర్నేషనల్ కెరీర్ చాలా చాలా హైలో మొదలు పెట్టాడు. ఇలాగే తన ఆట కొనసాగాలి అని కోరుకుంటున్నా. తను ఒక సూపర్ ప్లేయర్, అందులో అయితే ఎలాంటి సందేహం లేదు. ఇక మ్యాచ్ గెలవడానికి ముఖ్యమైన కారణాలు చెప్పాలి అంటే ఫస్ట్ టాస్ గురించి చెప్పాలి. మీకు తెలిసిందే, ఇండియాలో టాస్ గెలవడం చాలా చాలా కీలకం. టాస్ గెలిచి భారీ పరుగులని స్కోర్ బోర్డుపై ఉంచాలి. మాకు ఫస్ట్ ఇన్నింగ్ లీడ్ కూడా చాలా కీలకంగా మారింది. ఫస్ట్ ఇన్నింగ్లో ఇంగ్లీష్ బ్యాటర్స్ మాపై ఒత్తిడి పెంచారు. బట్ మా బౌలర్స్ తమలోని సత్తా ఏంటో నిరూపించారు. అన్నింటికంటే ముఖ్యమైన విషయం ఏంటి అంటే టీంలో చాలా అనుభవం ఉన్న బౌలర్ లేకపోయినా కూడా మా బౌలర్స్ అలాంటి బౌలింగ్ వేయడం చూస్తే చాలా చాలా గర్వంగా అనిపించింది. ఇక మా సూపర్ బ్యాటింగ్ పర్ఫార్మెన్స్ తో ఆల్మోస్ట్ హాఫ్ విక్టరీ సాధించాం. సెకండ్ ఇన్నింగ్ లో వీలైనంత ఎక్కువ లీడ్ ని సాధించాలి అనుకున్నాం. క్రీజ్ లో ఇద్దరు యంగ్స్టర్స్ అద్భుతంగా ఆడి మేం కోరుకున్న లీడ్ ని సాధించి పెట్టారు. ఫైనల్ గా రవీంద్ర జడేజా సెకండ్ ఇన్నింగ్ లో వేసిన బౌలింగ్ అయితే అద్భుతం అని అన్నాడు. ఇంగ్లాండ్ ను ఏకంగా 434 పరుగుల తేడాతో దారుణంగా ఓడించాక పోస్ట్ మ్యాచ్ ప్రెజెంటేషన్ లో హిట్ మ్యాన్ రోహిత్ శర్మ.
మనం మ్యాచ్ గెలవడానికి రోహిత్ చాలా కారణాలు చెప్పాడు. ఒకవేళ మీరు ఒక కారణం, ఒకే ఒక్క కారణం చెప్పమంటే the top most reason to win over England అంటే ఏం చెప్తారు? కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ కొట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా ఫ్రెండ్స్.